Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు ఐజ సంతకైతే వచ్చినాం. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ఎద్దు అయితే మరి వాటి వివరాలు ఏంటో కనుక్కుందాం. ఎవరిదైనా ఎద్దు?
తొన్నూరు.
ఉత్తనూరా? అన్ని పనులు వేసిందే?
రెండు మాటలు ఉంది. రెండు మాటలు ఉంది.
రెండు పనులు ఉందే. ఎంత చెప్పినారు?
ఎనభై రెండు.
ఎనభై రెండు. ఒక్కటే తెచ్చినారా?
ఏ
దీని జత లేదా? లేదా? వ్యాపారస్తులా
వ్యాపారంగా రైతే.
రైతులేనా? మరి ఎందుకు అమ్ముతున్నారన్నా?
అంటే దీని జతకి ఎద్దుండా.
దీని జతకి ఎద్దుందా అందుకని అమ్ముతున్నారా? బాగోతుందా ఎద్దు? ఇక్కడ బాగా కాలజూములు ఎక్కినట్టున్నాయి నిలబడిన.
గుర్తున్నారు.
ఏమన్నా
ఒకటే ఉంది,
ఒకటే ఉందంట.
ఒకటే ఉందన్న.
ఎనభై ఎనభై రెండు మాటలు ఉంది. ఉప్పల్లా అరవై రా బా. అంటే పొడిసాని వేసినాను కదా. పక్కన అడిగారా బా నువ్వే.
అటే పట్టుకో చూడు.
ఏమన్నా పొడిచనికే గిడిచనికి వస్తుందా?
ఏం
ఏమన్నదా?
పొసనీకి వస్తే వాళ్ళు చెయ్యని చెయ్యని ఇస్తుంది.
అదే అదే బండ ఎద్దులు ఉన్నాయి కదా ఇక్కడ, ఇంటికా ఉన్నాయా?